Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో గ్రామ సర్పంచ్ అభ్యర్థి దేవులపల్లి రాజమౌళి ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ మేరకు ప్రచారంలో భాగంగా లేడీస్ పర్సు గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. గ్రామ సర్పంచ్గా తనను భారీ మెజారిటీతో గెలిపిస్తే మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు సహకారంతో అదనంగా గ్రామానికి 25 లక్షల రూపాయల నిధులను తీసుకువస్తానని గ్రామ ప్రజలకు తెలియజేశారు. గ్రామంలో అసంపూర్తిగా ఉన్న పనులు అన్నింటినీ త్వరితగతిన పూర్తి చేసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తానని పేర్కొన్నారు.
నంగునూరు గ్రామంలో ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ లో భాగంగా బీజేపీ పార్టీ నాకు ఆశీర్వదించి నన్ను బలపరిచింది. నా గుర్తు లేడీస్ పర్స్ గుర్తు. అది దానికి ప్రజలందరూ ఆశీర్వదించి నన్ను సర్పంచ్ గా గెలిపించాలని తెలియజేస్తూ, గ్రామ పంచాయతీకి వచ్చేటువంటి అన్ని నిధులు కూడా కేంద్ర ప్రభుత్వమే. ఇవన్నిటిని నేను గెలిస్తే ఈ ఊరును డెవలప్ చేసి ఈ ఊరికి మంచి పనులు చేస్తానని మీ అందరికి తెలియజేస్తూ, ప్రత్యేకంగా గెలిపించిన తర్వాత 25 లక్షల రూపాయలు ఈ నంగునూరు గ్రామానికి ఎంపీ నిధుల ద్వారా ఇచ్చి ఇక్కడ గ్రామ పంచాయతీ మరియు ఇతర సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, డ్రైనేజీలు కానీ అవన్నీ నేను చేపించడానికి నేను రెడీలో ఉన్నా. ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే ఇవన్నీ మనకు ఫండ్స్ వస్తాయి, ఇవి నేను చేయిస్తా. నేను గెలిస్తే 100% నేను ఈ ఊరికి సేవ చేస్తా అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నంగునూరు సర్పంచి ఎన్నికల్లో భాగంగా బీజేపీ పార్టీ, భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి దేవులపల్లి రాజమౌళి, ఆయన గుర్తు లేడీస్ పర్సు గుర్తు. ఈ సందర్భంగా నంగునూరు గ్రామంలో గడప గడప ప్రచారం చేస్తుండగా ప్రతి ఇంటి నుండి ప్రతి ఓటరు బీజేపీ పార్టీ బలపరిచిన రాజమౌళి గారికి ఓటేస్తామని బహిరంగంగా చెప్పడం జరిగింది. రాజమౌళి గారు నంగునూరులో ఎలాంటి మచ్చలేని వ్యక్తిగా, మంచి మనసున్న మనిషిగా, బీజేపీ పార్టీ బలపరిచిన నాయకునిగా నంగునూరు గ్రామానికి సేవలు అందించడానికి ముందుకొచ్చిండ్రు. ఈ సందర్భంగా నంగునూరు గ్రామంలోని ఓటర్లందరూ దయచేసి మీ మీ అమూల్యమైన ఓటును రాజమౌళి గారి లేడీస్ పర్స్ గుర్తుకు ఓటేసి ఆయనను ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతోటి గెలిపియాలని భారతీయ జనతా పార్టీ నంగునూరు గ్రామస్తులకు, నంగునూరు ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం.